TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka Rasi అనేటటువంటిది గూడ్స్ ట్రైన్ లాగా వెళ్తుంది, కానీ సక్సెస్ is yours. తాబేల్లాగా మీరు స్లోగా స్టార్ట్ చెయ్యి ర్యాబిట్ని కూడా మీరు జయించిన విధంగా మరి మీ యొక్క వ్యాపారంలో మీరు అధికమైనటువంటి లాభాలను మీరు తీస్తారు. ఉబ్బసం వ్యాధితో రన్నింగ్ రేసులో ఫిజికల్ టెస్టులతో మీరు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్మీ, పోలీస్ ఇలాంటి ఎగ్జామ్స్కి వెళ్ళినటువంటి విద్యార్థులు అష్టమ శని ప్రభావం వలన మీరందరూ కూడా ఏం చేస్తారంటే మరి పనులన్నీ కూడా లేటుగా అవుతాయి, కానీ నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. సహజంగా సున్నిత మనస్కులైనటువంటి మీరు వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా మీరు పాడు చేసుకుంటున్నారు, మీకు మీరే వదిలేసుకుంటున్నారు. కాబట్టి ఎటువంటి నిరాశపరిచేటటువంటి, నిరుత్సాహపరిచేటటువంటి వ్యక్తులతో కనుక మీరు స్నేహాన్ని కనుక చేసినట్లయితే మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి భాగ్యంలో ఉన్నటువంటి రాహు మీకు మొండితనాన్ని, తెగువని మీకు తీసుకువచ్చి బ్రహ్మాండంగా మీరు ఏ పనినైనా సరే నేను చేయగలను అనేటటువంటి కాన్ఫిడెన్స్తో రెచ్చిపోతారు, చెలరేగిపోతారు. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహువు, రాజ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు మీ ప్రొఫెషన్ని పటిష్టంగా చేసుకుంటారు. వృత్తిపరంగా వచ్చేటటువంటి ఎటువంటి ఛాలెంజ్నైనా సరే మీరు తొడగొట్టి దాన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ మీరు వృత్తిని ఛాలెంజ్గా తీసుకుని మీకు ఇచ్చినటువంటి టాస్క్లన్నీ కూడా పూర్తి చేస్తారు. కాకపోతే మానిటరీగా మీరు గెయిన్ కాకపోవచ్చేమో, నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు తృతీయంలో ఉన్నటువంటి ఈ కేతు ప్రభావం వలన విదేశాలకి, ఇతర రాష్ట్రాలకి, ఇంటర్ స్టేట్స్లో మీకు చక్కటి ఆదరణ, గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ఈ Karkataka రాశి వాళ్ళు మాటలు తగ్గించి, ఫోనుల్లో మాట్లాడడం తగ్గించి, ఫ్రెండ్స్తో, స్నేహితులతో మీ వృత్తిపైన, మీ చదువులపైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఇక మీకు తిరిగే లేదు. బంధుమిత్ర కార్యక్రమాలకు మిమ్మల్ని పిలిచినా సరే మీరు వెళ్ళరు. ఈ వారం అదంతాగా పెద్దగా మిమ్మల్ని ఆకర్షింపదు. కాబట్టి ఈ యొక్క Karkataka రాశి వారికి చదివే ధ్యాసగా, వృత్తే ధ్యాసగా ఈ వారం మీరు వర్క్ ఆల్కహాలిక్ అయిపోతారు. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే చక్కగా శనివారం నాడు శ్రీ ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు ఆరాధన చేసుకోవడం ద్వారా ఈ వారం చాలా భవ్యంగా మనశ్శాంతిగా మీకు ఉంటుంది.